జగన్ దంపతుల కోసమే ఋషికొండలో భారీ స్థాయిలో బంగ్లా నిర్మించారన్నారు టీడీపీ సీనియర్ నేత Varla Ramaiah. అది జగన్మోహన్ రెడ్డి మాయమహల్ మాదిరిగా ఉందని తెలిపారు. పేదల రక్తంతో చెమటతో ఈ భవంతిని నిర్మించుకున్నారని ఆరోపించారు. ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తే ఇరవై ఐదు వేల మంది పేదలకు ఇల్లు కట్టించి ఇవ్వొచ్చన్నారు. ప్రభుత్వ అతిథుల కోసమే ఈ భవనాలంటూ వైసీపీ చేసిన వ్యాఖ్యల్ని రామయ్య కొట్టిపారేశారు. డెబ్బై ఏళ్లలో ఎంతో మంది పెద్ద నేతలు విశాఖకొచ్చి సంతోషంగా వెళ్లిపోలేదా అని ప్రశ్నించారు.
ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయామహల్లా ఉంది. ఆయన ఆయన భార్య భారతీదేవి గారు నివసించడం కోసం పేదల పొట్టగొట్టి, పేదల కడుపు మంటల్లో నుంచి, పేదల చెమటలో నుంచి కొట్టేసిన డబ్బుతోటి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి కట్టాడని చెప్పి నేను తెలియజేస్తాను. విశాఖపట్నం వస్తే రాష్ట్రపతి గారు వచ్చినా, ప్రధానమంత్రి గారు వచ్చినా సరైన బంగ్లా లేదు. ఏమమ్మా, స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా రాష్ట్రపతి గారు ఎప్పుడు వచ్చినా విశాఖపట్నం ఉన్నారు, సంతోషంగా వెళ్ళిపోయారు. ప్రధానమంత్రి గారు ఎన్నోసార్లు విశాఖపట్నం వచ్చారు, హ్యాపీగా మీ అందరు వీడ్కోలు పెట్టి పంపించారు. గవర్నర్, సీఎం, మీకే ఇంకా ఐదు వందల కోట్లతో భవనం కావాలా? వాళ్ళు వస్తే వాళ్ళ కోసం కట్టావా? కాదే.